ఇది సండే వ్లాగ్ అండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ముత్యమాంబ వారి టెంపుల్కి అయితే వచ్చామండి, అమ్మవారి టెంపుల్కి. ఇదైతే ఉగాది పండగకి ముందు చేసుకుంటారండి ఈ అమ్మవారికి. తెలంగాణలో అయితే పోషమ్మ పోచమ్మ తల్లిగా పిలుస్తారు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటూ welcome to Sravani vlogs. చెప్పాను కదండి ఇది సండే వ్లాగ్ అని. సండే అయితే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఉగాది పండగకి ముందు మేము పోషమ్మ తల్లికి చేసుకుంటామండి. అయితే ఇక్కడ ఈ వైజాగ్లో అయితే పోషమ్మ తల్లి అలాంటి దేవాలయాలు ఏమీ లేవు, ముత్యమాంబ తల్లినే చేసుకుంటారని చెప్పారండి అమ్మవారికి. అయితే ఈ ముత్యమాంబ తల్లి, పోచమ్మ తల్లి అన్నీ ఒకటే అని చెప్పారండి నేను కనుక్కుంటే. మేమైతే ఎవ్రీ ఇయర్ పోచమ్మ తల్లికి చేసుకునేప్పుడు మా పిల్లలకి ఇద్దరికి ఇలాగా అమ్మవారి దగ్గర బట్టలు పెట్టి పెడతామండి. పోషమ్మ తల్లికి అయితే కంపల్సరీగా వేప మండలు కూడా పెడతామండి. అలాగే అటుకులు, పుట్నాలు, బెల్లము, ఉల్లిగడ్డలు, పెరుగు అయితే పెడతామండి. ఇక్కడైతే ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈ టెంపుల్ వేపగుంటలోని సిగ్నల్ ఉంటుంది కదండి, అక్కడ ఉంటుంది ఈ టెంపుల్. చాలామందికి తెలిసే ఉంటుంది వైజాగ్ వాళ్ళకి. ఇక్కడైతే శివలింగం ఉంటుందండి. ఇంకా మనమే అభిషేకం అవి చేసుకోవచ్చు.
ఇక్కడ
అన్నపూర్ణాదేవి ఉన్న ఆ శివయ్య కూడా ఉన్నారండి. ఇక్కడైతే ఇంకా మనం ఎవరమైనా ఈ శివలింగానికి అయితే అభిషేకం చేయొచ్చండి. అక్కడే పక్కన చిన్న చిన్నవి ఇలాంటి బిందెలు ఉంటాయి, పక్కనే ట్యాప్ ఉంటుంది. మనం వెళ్ళి ఆ ట్యాప్లో వాటర్ పట్టుకొని వచ్చి ఇంకా మన చేతులతో మనమే స్వయంగా అభిషేకం చేసుకోవచ్చండి. మేమైతే ఎప్పుడైనా వెళ్ళినా కూడా ఇలాగే అందరము అభిషేకం చేస్తామండి. ఇంక ఇదైతే లోపల అండి. ఇక్కడైతే దీపం వెలిగించుకోవచ్చండి. అక్కడ అమ్మవారి దగ్గర ఎప్పుడు వెళ్ళినా కూడా ఇక్కడ దీపం వెలిగిస్తామండి అందరము. ఇంక ఇంట్లో నుండే దీపం వెలిగించడానికి కావాల్సినవన్నీ తీసుకొచ్చానండి. ఇక్కడైతే ఇంకా అమ్మవారికి పసుపు, కుంకుమ, పువ్వులు పెట్టి, అలాగే నేను వేప మండలు కూడా తీసుకొచ్చామండి, అవి కూడా పెట్టాము. నైవేద్యం అయితే మేము పోషమ్మ తల్లికి పుట్నాలు, బెల్లము, అటుకులు పెడతామండి, అవి కూడా తీసుకొచ్చాను, అవి కూడా పెట్టాము. తెలంగాణలో అయితే పోచమ్మ తల్లికి కోళ్ళు, మేకలను బలిచ్చి వంట చేసుకొని తింటారండి. అలాగే కళ్ళు కూడా పోస్తారు, కళ్ళు శాఖ అని. కానీ ఇక్కడ అలాంటివి ఏమీ లేవండి.
మేము తెలంగాణలోని వేములవాడకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ బద్దిపోచమ్మ అని ఉంటుందండి. వేములవాడకు వెళ్ళినప్పుడు ఆ శివయ్య దర్శనం అయిన తర్వాత కూడా ఖచ్చితంగా బద్దిపోచమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్ళి మొక్కులు చెల్లించుకుంటామండి. మేమైతే మోస్ట్లీ సండేనే వెళ్తామండి ఇక్కడ, ఎందుకంటే పిల్లలకు కూడా హాలిడే కాబట్టి ఇంకా వాళ్ళని కూడా తీసుకొని వెళ్తాము. మాకైతే ఇక్కడ పోచమ్మ తల్లికి బోనం లేదండి. కొందరైతే బోనం కూడా చెల్లిస్తారు అమ్మవారికి. మా సైడ్ అయితే పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ అలాంటివి ఏమైనా కూడా ఫస్ట్ ఖచ్చితంగా పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళి అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, సారెలు సమర్పించి పెళ్లి బట్టలు అయితే ఖచ్చితంగా అమ్మవారి దగ్గరకి పెట్టి ఆశీర్వచనాలు, మొక్కులు తీర్చుకొని అమ్మవారి ఆశీర్వచనాలు, బ్లెస్సింగ్స్ అవి తీసుకొని ఆ బట్టల్ని తీసుకొని వస్తారండి ఇంటికి, పెళ్లి బట్టల్ని. ఇంకా అలాగే ఇప్పుడు 21 అవుతాయి కదండి పిల్లలు పుట్టిన తర్వాత, అప్పుడు కూడా ఖచ్చితంగా పిల్లలవి తల్లివి బట్టలు అయితే తీసుకొని అక్కడ అమ్మవారి దగ్గర పెట్టించి తీసుకొని వస్తారండి. ఖచ్చితంగా అయితే పోచమ్మ తల్లికి అయితే చేసుకుంటారండి. తెలంగాణలో అయితే ఖచ్చితంగా ఈ పోషమ్మ తల్లికి అయితే బోనాలు అవి ఉంటాయండి. అప్పుడైతే పెద్ద ఎత్తున జాతరలు అవి చేస్తారు ఆషాఢ మాసంలో. అప్పుడు ఇప్పుడైతే ఉగాదికి ఖచ్చితంగా ఈ పోషమ్మ తల్లిని చేసుకుంటారండి. మా పిల్లలిద్దరికీ 2 years back అమ్మవారు వచ్చిందండి. ఆ చికెన్ ఫాక్స్ ఫస్ట్ మా పెద్దమ్మాయికి వచ్చిందండి. మా పెద్దమ్మాయికి వచ్చినాక ఒక స్నానం అయిన తర్వాత 11 days అయిన తర్వాత ఈ టెంపుల్కే తీసుకొచ్చామండి, ముత్యమాంబ తల్లి టెంపుల్కి. ఇంకా పంతులు గారు అయితే లోపలికి అమ్మవారి దగ్గరికి పంపించి దండం పెట్టుకోమన్నారండి. మా అమ్మాయికి స్నానమైన నెక్స్ట్ డే టెంపుల్కి వెళ్ళి వచ్చినాక నెక్స్ట్ డే మా చిన్నమ్మాయికి అయిందండి మళ్ళీ అమ్మవారు. మళ్ళీ ఇంకా సేమ్ అలాగే అమ్మాయికి కూడా తలస్నానం అది అంతా అయిన తర్వాత మళ్ళీ సేమ్ ఇలాగే ఈ టెంపుల్కే తీసుకొచ్చామండి. మళ్ళీ ఇంకా సేమ్ మా చిన్నమ్మాయి కూడా అలాగే గర్భగుడిలోకి వెళ్ళి దండం పెట్టుకుందండి. ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా కూడా అమ్మవారు అయితే వస్తుందండి. నాకు చిన్నప్పుడు ఒకసారి వచ్చింది. అది ఖచ్చితంగా ఏదో ఒక ప్లేస్లో ఏదో ఒక చిన్న మరకైతే ఉంటుందండి. నాకు ఉంది, అలాగే మా ఇద్దరు అమ్మాయిలకు కూడా అమ్మవారి మరకలు ఉన్నాయండి. ఆ టైంలో దురదొస్తుంది అంటారు కదండి, గిల్లుకోవద్దని. అప్పుడు వేపమండతో రాసుకోవాలని చెప్తారు, కానీ అప్పుడైతే దురద భరించలేము. అమ్మవారు వస్తే ఆ హాస్పిటల్కి కూడా వెళ్ళొద్దంటారు కదండి. ఇంకా అలాగ అమ్మవారు వచ్చినప్పుడైతే ఇంట్లో పోపులు కూడా ఉండవండి, వంట చేసుకోవడాలు అలాంటివి కూడా, కూరలు పోపేయడాలు అలాంటివి కూడా ఉండవండి. మేమైతే మా ఇద్దరు అమ్మాయిలకు వచ్చినప్పుడు ఆయిల్ లేకుండా పోపు లేకుండా వంట చేసుకునే వాళ్ళము, లేదంటే బయట నుండి కర్రీ పార్సల్ తెచ్చుకొని ఓన్లీ రైస్ పెట్టుకునే వాళ్ళము.
ఈ అమ్మవారు చల్లని తల్లి అని చల్లగా చూస్తుందని వేపమండలు అవి సమర్పిస్తారండి అమ్మవారికి. ఖచ్చితంగా వేపమండలు అయితే సమర్పిస్తారండి. మేమైతే ఇక్కడ పోచమ్మ తల్లికి అయితే ఖచ్చితంగా కోడితో చేసుకుంటాం, కానీ ఇక్కడైతే ఈ టెంపుల్లో నాన్ వెజ్ కోడి అలాంటివి ఉండవండి. తెలంగాణలో అయితే పోచమ్మ తల్లి టెంపుల్స్లో అయితే కోడి మేకను మొక్కుకొని చేసుకోవడాలు అలాంటివి ఉంటాయి. కానీ ఇక్కడ లేదు కాబట్టి మేమైతే అలాంటివి ఏమీ ఇక్కడైతే చేయలేదండి. మామూలుగా దీపం వెలిగించుకొని దండం పెట్టుకొని వచ్చేయడమే అండి. ఇక్కడ ఈ అమ్మవారి టెంపుల్లో జాతర జరుగుతుందండి. హోలీ పౌర్ణమి రోజు ముందు రోజు అయితే చాలా పెద్ద జాతర జరుగుతుందండి అమ్మవారికి. ఇక్కడైతే ఇంకా మేము అందరం దీపాలు వెలిగించి అమ్మవారిని దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ అమ్మవారి ఉయ్యాలు ఉంది. ఇంకా నేను మా పిల్లలైతే అమ్మవారిని ఉయ్యాలు ఊపామండి. అమ్మవారు అయితే ఇక్కడ గాజులతో మాలతో అలంకరించున్నారు. ఇక్కడైతే అమ్మవారి పాదాలండి. ఇక్కడ మనం ఈ గోవుకి ఏ ఆహారం పెట్టాలి, ఎలాంటి ఫలితాలు ఇస్తారనేది ఒకటి ఫ్లెక్సీ పెట్టారండి. ఇక్కడైతే ఎవ్రీ సాటర్డే ఇలాగ పిల్లలైతే డ్యాన్స్ నేర్చుకుంటారండి.
ఇది సాటర్డే కాదండి, సండే. బై మిస్టేక్లో సాటర్డే అన్నాను.
ఇంకా మేము ఎలాగో తెలుసండి సండే అయితే ఇక్కడ పిల్లలు ఉంటారని మాకు అప్పుడప్పుడు సండేస్ వెళ్తుంటాం కాబట్టి ఇక్కడ మేము తీసుకొచ్చిన ప్రసాదం అంతా పిల్లలకైతే పంచిపెట్టమని చెప్పానండి. మా అమ్మాయికి, మా చిన్నమ్మాయి వెళ్ళలేదు, మా పెద్దమ్మాయి వెళ్ళింది. ఇంకా పిల్లలందరికైతే పంచమని చెప్పాను. ఇది పుట్నాలు, అటుకులు, బెల్లం అయితే ప్రసాదంగా తీసుకెళ్తామండి. ఇంకా మేము తెలంగాణలో పోచమ్మ తల్లికైతే పెరుగు, ఉల్లిగడ్డలు, ఆనియన్స్ అంటారు కదండి, అవి కూడా తీసుకొని వెళ్తాము. బోనాలు సమర్పించే వాళ్ళు బోనాలు కూడా సమర్పిస్తారండి. మాకైతే బోనం అలాంటిది ఏమీ లేదండి. లోపల దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత ఇంకా బయట అయితే కాసేపు కూర్చున్నామండి. లోపల కూడా కూర్చున్నాము. తర్వాత ఇక్కడైతే అన్నీ అమ్మవారి ఫోటోలు, అవి ఊర్లు, అమ్మవారి పేర్లు అన్నీ రాసున్నాయండి. ఈ చుట్టూ మొత్తం టెంపుల్కి ఫ్రంట్ ప్లేస్లో మొత్తం ఇక్కడ అన్నీ ఇవే ఉన్నాయండి. ఫ్లెక్సీలో ప్రింట్ చేసి అమ్మవారి ఫొటోస్, పేర్లు, ఊర్లు అన్నీ ఉన్నాయండి. ఎక్కడెక్కడ ఏ అమ్మవారు ఉంటారు, అమ్మవార్ల పేర్లు అవన్నీ ఉన్నాయండి.
ఇక్కడేమో ఒక కోతి కట్టేసి ఉందండి, పాపం ఎవరో తెచ్చి కట్టేశారు. అదేమో పాపం ఒకటే స్టంట్స్ చేస్తుందండి. ఇంకా నేనైతే ఇక్కడ అన్నపూర్ణాదేవి దగ్గర కూడా దీపం వెలిగించానండి. ఈ రోడ్డు నుండి వెళ్తుంటే అయితే రోడ్ పక్కకే ఉంటుందండి టెంపుల్, అయితే బాగా కనిపిస్తుంది. ఈ కోత అయితే మేము ఎన్నిసార్లు వెళ్ళినా కనిపించలేదండి, ఆ రోజు అయితే కనిపించింది. ఇదిగోండి ఇక్కడే ఉన్నారండి అమ్మవారు. ఇంకా మేము దర్శనం చేసుకుని బయలుదేరేటప్పుడైతే ఈ వీడియో తీసానండి అమ్మవారిని. మేమైతే ఇంకా ఇంటికెళ్ళి పిల్లల్ని డ్రాప్ చేసి మళ్ళీ market కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే స్వీట్ కార్న్స్ ఉన్నాయి. ఇంకా ఆమె అయితే అప్పుడే అన్ని సంచిలో నుండి తీస్తుంది. ఇంకా స్వీట్ కార్న్స్ తీసుకున్నాము. ఇక్కడ క్యారెట్ కూడా ఫ్రెష్గా ఉంటే క్యారెట్ తీసుకున్నాము. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ అయితే అవి తీసుకున్నాము. సండే కాబట్టి రష్ అయితే చాలా ఉందండి market లో. ఇక్కడైతే వాటర్ యాపిల్స్ ఉన్నాయండి. ఇంకా మేమైతే వెజిటేబుల్స్ అవి తీసుకుని బయటకైతే వచ్చేసామండి. ఇదైతే గోపాలపట్నం రైతు బజార్ అండి. ఇంకా వస్తూ వస్తూ ఆంధవేలో చికెన్ సెంటర్ దగ్గర ఆగామండి. ఎందుకంటే మేము పోచమ్మ తల్లికి చేసుకున్నాం కాబట్టి అమ్మవారి దగ్గర అయితే కోడిని కోసుకుంటాం, కానీ ఇక్కడ ఫెసిలిటీ లేదు కాబట్టి ఇంకా చికెన్ సెంటర్లోనే కొంచెం బెల్లం వాటర్ అవి బెల్లం సాక్ అంటారు, అవి తీసుకెళ్ళి అక్కడే మా హస్బెండ్ కోడి నోట్లో అవి నీళ్లు పోసి మొక్కి ఇంకా అక్కడే కోడిని కట్ చేయించుకొని అయితే తీసుకుని అయితే ఇంటికి వెళ్ళామండి. ఇక్కడైతే ఇంకా అలాంటి ప్రాసెస్ లేదు కాబట్టి ఇంకా మేమైతే ఇలా చేస్తున్నామండి. ఇంకా మేమైతే మళ్ళీ మా అక్కడ ఊరికి వెళ్ళినప్పుడైతే ఇంకా పోచమ్మ తల్లి టెంపుల్కి వెళ్ళి అక్కడ చేసుకుంటాము. ఇంకా ప్రస్తుతానికైతే ఉగాది ముందు చేసుకోవాలి కాబట్టి ఇక్కడ ఇలా చేసుకుంటామండి. ఎప్పుడైనా కూడా మేము ఎక్కడ ఉంటే అక్కడ వీలుని బట్టి అలా చేసుకుంటామండి. ఇంకా మేమైతే గుజరాత్లో ఉన్నప్పుడైతే చాలా ఇబ్బంది అయ్యేదండి ఇలాంటి దేవుళ్ళని అవి చేసుకునేప్పుడైతే.